మోషే మొదటి 40 సంవత్సరాలు ఐగుప్తులో, ఆ తర్వాత 40 సంవత్సరాలు అరణ్యంలో, ఆ తర్వాత 40 సంవత్సరాలు దేవుని కోసం రోషం కలిగి జీవించినట్టుగా మనం చూస్తాం. 40 పరిపూర్ణతకు సూచన. సంగమా విను, ఇశ్రాయేలీయులు మళ్ళా దేవుని దృష్టిలో పాపం చేసినప్పుడు ఆయన ఏం చేశాడో తెలుసా? సంపూర్ణంగా శిక్షించాడు. 40 సంవత్సరాలు వాళ్ళు ఫిలిష్తీయుల చేతుల్లో బానిసలుగా బ్రతికారు, బందీలుగా బ్రతికారు. విచిత్రం ఏమిటయ్యా అంటే కనీసం ఏడ్చేవాడు కూడా లేడు, ప్రార్థించేవాడు కూడా లేడు. ఎందుకంటే పాపానికి అలవాటు పోయారు, శిక్షకు అలవాటు పడిపోయారు, బానిసత్వానికి అలవాటు పడిపోయారు. అంతకుముందు 8 సంవత్సరాలు వాళ్ళు బానిసలుగా ఉన్నప్పుడు బాధ భరించలేక ఏడ్చారు, దేవుడు కనికరించాడు. 18 సంవత్సరాలు బానిసలుగా ఉన్నప్పుడు భరించలేక ఏడ్చారు, దేవుడు కనికరించాడు. కానీ 40 సంవత్సరాలు దేవుడు శిక్ష విధించినప్పుడు అక్కడ కనీసం ఏడ్చేవాడు కూడా లేకుండా పోయాడు. కారణం ఏమిటంటే వాళ్ళు అలవాటు పడిపోయారు, శిక్షకు అలవాటు పడిపోయారు, దుర్భర పరిస్థితికి అలవాటు పడిపోయారు, దిక్కుమాలిన జీవితానికి అలవాటు పడిపోయారు, సైతాన్ యొక్క పెత్తనానికి అలవాటు పడిపోయారు. సైతాన్ కూర్చోమంటే కూర్చుంటున్నారు, లేవమంటే లేస్తున్నారు, ఏ పాపం చేయమంటే ఆ పాపం చేస్తున్నారు. సైతాను చేతిలో వాళ్ళు బొమ్మలుగా మారిపోయారు. పాపానికి, లోకానికి, లోక ఆచారాలకు వాళ్ళు బానిసలు అయిపోయి కనీసం ప్రార్థన కూడా చేయలేనటువంటి దుస్థితికి చేరిపోయారు. మన మధ్య ఎవరైనా ఉన్నారా? పాపానికి అలవాటు పడిపోయి, లోకానికి అలవాటు పడిపోయి, స్నేహానికి అలవాటు పడిపోయి, పాపిష్ట అలవాట్లకు అలవాటు పడిపోయి, ఆఖరికి దానిలోంచి బయటపడాలి అనేటటువంటి భావన కూడా లేకుండా బానిసలుగా జీవించే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే విను, అంతకంటే దుస్థితి ఏముంటుంది? అంతకంటే దారుణమైన పరిస్థితి మనిషికి ఏం దాపరిస్తుంది? గోతులో పడిపోయిన వాడు అరవాలి, నన్ను రక్షించండి రక్షించండి అని చెప్పేసి. మురుగుంట్లో పడిపోయిన వాడు ఆ మురికిలోంచి బయటపడాలని చెప్పి అరవాలి, కానీ ఆ మురుగుంట్లోనే పడిపోయి అలాగే ఉండిపోయి దానిలోంచి బయటపడే ప్రయత్నం చేయటలేదంటే అంతకంటే దుర్భర పరిస్థితి ఉంటుంది. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? ఏదో పాపానికి నువ్వు బానిసమైపోయావు, బందీ అయిపోయావు, కానీ దాంట్లోంచి బయటపడే ప్రయత్నం చేయటల్లా, దానికోసం ప్రార్థన కూడా నువ్వు చేయటల్లా. అయితే వినో, దానికి సంపూర్ణంగా నువ్వు లొంగిపోయావు. ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలు వారికున్న దుస్థితికి సంపూర్ణంగా వారు లొంగిపోయారు, లోబడిపోయారు. అంతేకాకుండా ఇక మా వల్ల కాదు, బయటపడతామని నమ్మకం లేదు, బయటపడే అవకాశము లేదని చెప్పి దుర్భర స్థితికి చేరిపోయారు. అటువంటి సమయంలో మనోహ అనేటటువంటి ఒకరు తన భార్య, తన చుట్టూ ఉన్నటువంటి ఇశ్రాయేలీలు ఇష్టానుసారంగా జీవిస్తూ పాపానికి లోకానికి దాసోహం అయిపోయి బందీలు అయిపోయి బానిసలుగా బ్రతుకుతున్నప్పుడు వాళ్ళు మాత్రం దేవుని పట్ల భయము భక్తి కలిగి జీవించారట. సహోదరి సహోదరులు, మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు దేవునికి వ్యతిరేకంగా జీవించవచ్చు, లోకానుసారంగా జీవించవచ్చు, పాపానికి బానిసలుగా బందీలుగా జీవించవచ్చు అన్నంత మాత్రాన నువ్వు కూడా వాళ్ళతో పాటు తిరగాల్సిన అవసరం లేదు, తాగాల్సిన అవసరం లేదు, తందనాలు ఆడాల్సిన అవసరం లేదు, వాళ్ళతో పాటు నీ జీవితాన్ని నాశనం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆ రోజు మనోహ అనే ఒకడు తన భార్య పాపిష్టి మనుషుల మధ్య, పాపిష్టి జనం మధ్య, సమాజం మధ్య దేవుణ్ణి సేవించాలి, దేవుని కోసం జీవించాలి, దేవుని బిడ్డలుగా బ్రతకాలి, వెలుగు సంబంధులుగా జీవించాలి అని ఒక కుటుంబం తీర్మానం తీసుకుంది. ఆ ఒక్క కుటుంబం తీసుకున్న తీర్మానాన్ని బట్టి దేవుడు ఏం చేశాడో తెలుసా? ఆ ఒక్క కుటుంబంలో నుండి ఒక అద్భుతమైనటువంటి బలమైనటువంటి న్యాయాధిపతిని లోకానికి అందించాలి, ప్రాముఖ్యంగా ఇశ్రాయేలీయులకు అందించాలి అని చెప్పి వారిద్దరినీ దర్శించాడు. వాళ్ళిద్దరూ కూడా బానిసలుగా బ్రతుకుతున్న ఇశ్రాయేలీయుల మధ్య ఫిలిష్తీయుల యొక్క బానిసత్వానికి అలవాటు పడిపోయి బందీలుగా జీవిస్తున్నటువంటి సమాజం మధ్య ఆత్మీయులుగా జీవించారు. అమ్మా, నీ ఇంట్లో వాళ్ళు, నీ బంధువులు, నీ స్నేహితులు, అయ్యా వింటున్నావా? నీ చుట్టూ ఉన్నవాళ్ళు, నీ కులంలో ఉన్నవాళ్ళు, నీ మతంలో ఉన్నవాళ్ళు, నీ ప్రాంతంలో ఉన్నవాళ్ళు, మీ వంశంలో ఉన్నవాళ్ళు, మీ బంధువులు ఒకవేళ ఇష్టానుసారంగా జీవిస్తున్నారా అన్నంత మాత్రాన నువ్వు కూడా వాళ్ళతో పాటు ఇష్టానుసారంగా జీవించాల్సిన అవసరం లేదు. దేవుణ్ణి నువ్వు తెలుసుకున్నట్లయితే, దేవుడు నీ హృదయంలో ఉన్నట్లయితే నువ్వు ప్రత్యేకంగా జీవించు. బహుశా నీ వంశంలో దేవుడు నిన్ను ఏర్పరచుకున్న కారణము నీ ద్వారా నీ వంశాన్ని ఉద్ధరించాలని దేవుడు ఆశపడుతున్నాడేమో. నీ కుటుంబంలో ఎవ్వరూ దేవుణ్ణి ఎరిగి ఉండకపోవచ్చు, రక్షించబడి ఉండకపోవచ్చు, కానీ దేవుడు నిన్ను ఏర్పరచుకున్న కారణం ఏమిటంటే నీ ద్వారా దేవుడు నీ కుటుంబాన్ని, నీ బంధువులను రక్షించాలని ఆశపడుతున్నాడేమో. అందుకోసమే దేవుడు నీకు మొదటిగా తన కృపను చూపించాడు. ఒకసారి అర్థం చేసుకో. మనోహ భార్య ఆత్మీయతను కాపాడుకున్న పుణ్యానికి వారికి ఒక పన్నంటి బిడ్డనిచ్చాడు. ఆ పన్నెంటి బిడ్డ పేరే సంసోను. అనగా ఒక్క కుటుంబం నీతిగా యథార్థంగా జీవిస్తే దేశాన్నే ఉద్ధరించడానికి దేవుడు ఒక న్యాయాధిపతిని అనుగ్రహించాడు. అనగా ఈరోజు నువ్వు పేదదానివి కావచ్చు, పేదవాడివి కావచ్చు, పెద్ద ధనం ఉన్న వ్యక్తివి కాకపోవచ్చు, పేరు ప్రఖ్యాతలు లేకపోవచ్చు, అందచందాలు లేకపోవచ్చు, చదువు సంధ్యలు లేకపోవచ్చు, ధన ఘనతలు లేకపోవచ్చు, కానీ నువ్వు ఆత్మీయుడు అయినట్లయితే, ఆత్మీయురాలు అయినట్లయితే దేవుడు నీకు ఇవ్వబోయేటటువంటి గర్భఫలము లేక దేవుడు నీకు ఇచ్చినటువంటి ఫలాన్ని అత్యధికంగా దీవించటానికి ఆయన చాలినవాడు. చూడండి, మనోహ భార్య పేరు కూడా మెన్షన్ చేయబడలా, అయినా సరే ఆ కుటుంబాన్ని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఆ కుటుంబంలో నుండి సంసోను అనేటటువంటి మహా బలాఢ్యుణ్ణి దేవుడు వారికి బహుమానంగా ఇచ్చాడు. సంసోను ప్రత్యేకించబడిన వాడు, దేవుని కోసం ప్రతిష్ఠించబడిన వాడు, పరిశుద్ధంగా జీవించడానికి పిలువబడిన వాడు. అలాగే పడుచువాడిగా ఉన్నప్పుడే పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడి పరుగులు తీస్తున్నట్టుగా మనం చూస్తాం. 13వ అధ్యాయము కొంచెం చివరిలోకి వద్దాం రండి. 24, 25 వచనాలు.
తరువాత ఆ స్త్రీ కుమారుణ్ణి కని అతనికి సంసోను అని పేరు పెట్టెను. ఆ బాలుడు ఎదిగినప్పుడు యెహోవా అతనిని ఆశీర్వదించెను. మరియు యెహోవా ఆత్మ జొర్యాకును ఎష్తాయోలుకును మధ్యనున్న మహానేదానులో అతనిని రేపుటకు మొదలు పెట్టెను. పరిశుద్ధాత్ముడు లేక దేవుని ఆత్మ సంసోను సంపూర్ణంగా తన స్వాధీనంలోకి తీసుకొని తన చిత్తమును సంసోను జీవితంలో చేయాలి అని చెప్పి దేవుడు ఆశిస్తున్న సమయంలో సంచారము, ఒక ఆత్మీయుని యొక్క సంచారము అనగా ఆత్మీయుని యొక్క ప్రయాణము, ఆత్మీయుని యొక్క అడుగులు జాగ్రత్తగా ఉండకపోతే, దేవుడు ఆశించినట్టుగా ఉండకపోతే ఎంత బలమైన వ్యక్తి అయినా సరే, ఎంత ఆత్మీయుడైనా సరే ఎలా దారుణంగా పడిపోతాడో ఆ తర్వాత మనం చూస్తాం. పడుచువానిగా ఉన్నప్పుడు దేవుని ఆత్మ పడుచువాడైనటువంటి సంసోనును సంపూర్ణంగా స్వాధీనపరుచుకొని నడిపించాలని చెప్పి ఆశిస్తున్నప్పుడు సంసోను సుమారు 20 సంవత్సరాల వయసులో, ఎగ్జాక్ట్గా ఎంత వయసో మనకు తెలియదు కానీ సుమారు 20 సంవత్సరాల వయసులో, కొంతమంది బైబిల్ పండితులు అంటారు సంసోను సుమారు 40 సంవత్సరాల వయసులోనే తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. ఎన్ని సంవత్సరాల వయసులో చెప్తారా కాస్త? సుమారు 40 సంవత్సరాల వయసులో సంసోను తన ప్రాణాన్ని పోగొట్టుకున్నట్టుగా బైబిల్ పండితుల యొక్క అభిప్రాయం. ఇశ్రాయేలు ప్రజలకు సంసోను 20 సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉన్నట్లయితే ఇప్పుడు తన వయసు ఎంత అయి ఉండాలి? అప్రాక్సిమేట్గా 20 years అయి ఉండాలి. 20 సంవత్సరాల పడుచువాడండి, ప్రత్యేకించబడిన వాడండి, ప్రభు కోసం వాడబడవలసిన వాడండి, ప్రతిష్ఠించబడిన వాడండి, పైపెచ్చు దేవుని ఆత్మ కలిగిన వాడు, బహు బలాఢ్యుడు. అటువంటి వాడు ఎందుకో మరి అది టైంపాస్ కోసం అనుకున్నాడో, లేకపోతే అసలు అక్కడ ఏం జరుగుతుందో చూద్దాం అనుకున్నాడో, లేకపోతే ఏమిటో సడన్గా మూడొచ్చింది, బయటికి వెళ్ళాలనిపించింది, తిమ్నాథ్కు వెళ్ళాడు. కాబట్టి ఆత్మీయుని సంచారం చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ దేవుని చిత్తం లేకుండా మనం ప్రయాణం చేసినా, దేవుని చిత్తం లేకుండా మనం పరుగులు తీసినా, దేవుని చిత్తం లేకుండా మనం పనులు చేసినా, దేవుని చిత్తం లేకుండా పెళ్లి చేసుకున్నా నిలబడదు. అది ఆశించినటువంటి ప్రతిఫలాన్ని చూడదు. అట్టడుగు స్థాయికి, స్థానానికి అది ఈడ్చుకొని పోతుంది. ఆ రోజు రాకమునుపే ఈరోజు మనస్ఫూర్తిగా ప్రార్థన చేద్దామా? రండి, ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నాయన పుట్టుకతో మా ప్రయాణం ప్రారంభమైంది, గిట్టుకతో నాయన ఈ ప్రయాణం ముగుస్తుంది. కానీ మధ్యలో ప్రభువా, మేము వేసే ప్రతి అడుగు నువ్వు చూస్తున్నావు, మేము వెళ్ళే ప్రతి ప్రాంతాన్ని నువ్వు గమనిస్తున్నావు, కలిసే ప్రతి వ్యక్తిని ప్రభువా నువ్వు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నావు. కాబట్టి అడుగుతున్నానయ్యా, నీకు ఇష్టం లేని అడుగు మేము వేయటానికి వీల్లేదు. నీకు ఇష్టం లేని పని చేయడానికి వీల్లేదు. నీకు ఇష్టం లేని ప్రయాణం మాకెప్పటికీ క్షేమం కాదు. నీకు ఇష్టం లేని వ్యక్తిని కలవడం మాకెప్పటికీ ఆశీర్వాదం కాదు. కాబట్టి నాయన, నా జీవితంలో, మా జీవితంలో, నాయన ప్రార్థన చేసేవారందరి జీవితంలో ప్రభువా నీ చిత్తమే జరగాలి. యేసుక్రీస్తు నామం పేరిట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు కలుసుకుందాం. సెలవు.